బంజారాహిల్స్లోని ఎన్బీటీ నగర్ బస్తీలో ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలకు వివిధ వృత్తులను, కళల్లో ఉచితంగా శిక్షణనిచ్చేందుకు ఏర్పాటు చేసిన ప్యూర్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించినట్లు సంస్థ ఫౌండర్ శైలా తాళ్ళూరి తెలిపారు. ఈ వేడుకల్లో ఇనిస్టిట్యూట్లో వివిధ వృత్తుల్లో శిక్షణ పొందిన యువతులతో పాటు మహిళలు పాల్గొని ఉత్సాహంగా గడిపారు. బతుకమ్మ వేడుకలతో పాటు నిర్వహించిన కోలాటం వేడుకలు ఆద్యంతం ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో ఐర్లాండ్కు చెందిన సైంటిస్ట్ రుక్మిణి, ప్యూర్ సంస్థ సలహాదారు పార్వతి పాల్గొన్నారు.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ శైలా తాళ్ళూరి, ప్యూర్ ఫౌండేషన్ ఫౌండర్ అండ్ సిఈఓని. ఈరోజు ఇక్కడ అందరితో కలిసి ఎన్బిటి నగర్ బంజారా హిల్స్లో ఈ బస్తీలో మనం ప్యూర్ బతుకమ్మ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అందరితో కలిసి చక్కగా ఆటపాటలు చేస్తున్నాం. ఈ వీరంతా ఎవరు అంటే ఇక్కడ మన ప్యూర్ అకాడమీ స్కిల్ సెంటర్లో ఉన్న స్టూడెంట్స్. అందరూ కూడా పదేళ్ల క్రితం చదువులు ఆపేసిన వారు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. అలానే మగ్గం వర్క్, త్వరలోనే టైలరింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ, ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్, అట్లనే IT, computer science course కూడా జరుగుతూ ఉంటాయి. మనం ఎన్నో విమెన్స్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ తెలంగాణలో, ఆం- ఆంధ్రప్రదేశ్లో అండ్ ఇతర రాష్ట్రాల్లో కూడా చేస్తూ వస్తున్నాం. ఆ, కానీ ఇక్కడ ఈ బస్తీలో పనిచేయటం మన హార్ట్ ఆఫ్ హైదరాబాద్లో చాలా ఆనందంగా ఉంటుంది. అందరూ ఫ్యామిలీ లాగా అనిపిస్తారు. ఒక కుటుంబం లాగా కలిసి మెలిసి పొద్దున్న నుంచి ఆ పూలు అవి తీసుకు తీసుకురావటం దగ్గర నుంచి బతుకమ్మని ఇప్పుడు ఆడటం చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. Thank you.